నమస్కారం. శనివారం జాతకంలో ఉన్న శని దోషాలు తొలగిపోవాలన్నా, గోచార పరంగా అంటే రాశి పరంగా ఉన్న శని దోషాలు తొలగిపోవాలన్నా ఆంజనేయ స్వామిని అర్చన చేయాలి. ఎందుకంటే ఆంజనేయ స్వామి వారు శనివారం రోజు పూర్వాభాద్ర నక్షత్రం కుంభరాశిలో జన్మించారు. ఆంజనేయ స్వామి కుంభరాశిలో జన్మించారు కాబట్టి, కుంభరాశికి అధిపతి శని భగవానుడు కాబట్టి శనివారం ఆంజనేయ స్వామిని పూజిస్తే శని దోషాలు తొలగిపోతాయి. అలాగే ఆంజనేయ స్వామి జ్యోతిష శాస్త్రపరంగా కర్కాటక లగ్నంలో జన్మించారు. కర్కాటక లగ్నానికి సప్తమ అష్టమ స్థానాలకు అధిపతి శని భగవానుడు అవుతాడు. అందువల్ల ఆంజనేయ స్వామి కర్కాటక లగ్నంలో జన్మించి సప్తమ అష్టమ స్థానాలకు శని భగవానుడు ప్రాతినిధ్యం వహిస్తున్నాడు కాబట్టి అనారోగ్య సమస్యలను పోగొట్టే శక్తి, అపమృత్యు దోషాలను పోగొట్టే శక్తి కూడా శనివారం నాడు చేసే ఆంజనేయ అర్చనకు ఉంది. కాబట్టి శని దోషాలు పోగొట్టుకోవడంతో పాటుగా శని దోషాల వల్ల వచ్చేటటువంటి అనారోగ్యాలు, అపమృత్యు దోషాలు వీటన్నిటి నుంచి బయటపడటానికి శనివారం ఆంజనేయ స్వామిని అర్చన చేయాలి. శనివారం ఆంజనేయ స్వామిని ఎలా పూజించాలి అంటే ప్రధానంగా వాల పూజ చేయాలి. అంటే ఆంజనేయ స్వామి వారి తోకకి పూజ చేయాలి. ఆంజనేయ స్వామి వారి తోకకి మొదలు నుంచి చివరి వరకు గంగసింధూరంలో నువ్వుల నూనె కలిపి ఆ గంగసింధూరం బొట్లు పెట్టాలి. ఇలా వాల పూజ, తోక పూజ శనివారం చేస్తే ఆంజనేయుడి అనుగ్రహం కలుగుతుంది. అలాగే హనుమల్లాంగూల స్తోత్రాన్ని శనివారం పఠించినా కూడా శని దోషాలన్నీ తొలగింపజేసుకోవచ్చు. ఆంజనేయ స్వామి వారికి సంబంధించి ఒక ప్రత్యేకమైనటువంటి మంత్రాన్ని మంత్రశాస్త్రంలో చెప్పారు. దాన్ని అమృత సంజీవిని హనుమాన్ మంత్రం అనే పేరుతో పిలుస్తారు. ఎవరికైనా భయంకరమైన శని దోషాల వల్ల ఇబ్బందులున్నా, శని బాధల వల్ల అనారోగ్య సమస్యలు ఎదుర్కొంటున్నా వాటన్నిటి నుంచి బయటపడటానికి శనివారం సందర్భంగా ఈ అమృత సంజీవిని హనుమాన్ మంత్రాన్ని ఇంట్లో దీపారాధన చేశాక ఇరవై ఒక్కసార్లు పఠించాలి. ఆ శక్తివంతమైనటువంటి అమృత సంజీవిని హనుమాన్ మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ఓం శ్రీం వం యం లక్ష్మణ ప్రాణదాయక సంజీవనౌషధి సకల ప్రాణి జీవనద హనుమాన్ మాం రక్ష రక్ష స్వాహ. చాలా శక్తివంతమైన మంత్రం అమృత సంజీవిని హనుమాన్ మంత్రం. అపమృత్యువు వెంటాడేవాళ్ళు ఈ మంత్రం చదువుకుంటే అపమృత్యువు తొలగిపోతుంది. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు ఉన్నవాళ్ళు ఈ మంత్రం రోజు చదువుకుంటే ఆ దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుంచి బయటపడవచ్చు. అంతటి శక్తి ఈ అమృత సంజీవిని హనుమాన్ మంత్రానికి ఉంది.
ఆంజనేయ స్వామి వారి చిత్రపటాన్ని గృహంలో ఏర్పాటు చేసుకోవటం ద్వారా కూడా ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అయితే ఒక్కొక్క ఆంజనేయ స్వామి చిత్రపటాన్ని గృహంలో ఏర్పాటు చేసుకుంటే ఒక్కొక్క రకమైన ప్రయోజనం చేకూరుతుంది. ఇంటి సింహద్వారం పైభాగంలో బయట వైపు పంచముఖ ఆంజనేయ స్వామి వారి చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకుంటే సమస్త దృష్టి దోషాలు తొలగిపోతాయి. అలాగే ఆంజనేయ స్వామి సంజీవిని పర్వతాన్ని మోస్తున్నట్లుగా ఒక చిత్రపటం ఉంటుంది. అలాంటి చిత్రపటాన్ని మీ గృహంలో దక్షిణ దిక్కులో ఏర్పాటు చేసుకోవటం ద్వారా అన్ని రకాలైనటువంటి సమస్యల నుంచి సులభంగా బయటపడవచ్చు. అలాగే ఆంజనేయ స్వామి వారు శ్రీరామచంద్రమూర్తిని భుజాల మీద ఎక్కించుకొని గాలిలో సంచరిస్తున్నట్లుగా ఉన్నటువంటి చిత్రపటాన్ని గృహంలో పడమర దిక్కులో కానీ దక్షిణ దిక్కులో కానీ ఏర్పాటు చేసుకున్నట్లయితే ఆంజనేయుడి అనుగ్రహం వల్ల తీవ్రమైన కష్టాల నుంచి సులభంగా బయటపడవచ్చు. అలాగే ఇంటికి వాస్తు దోషాలు ఉంటే గనక ఆంజనేయ స్వామి జెండా పట్టుకుని ఉన్నటువంటి ఒక చిత్రపటం ఉంటుంది. ఆ చిత్రపటాన్ని గృహంలో దక్షిణం వైపు కానీ పడమర వైపు కానీ ఏర్పాటు చేసుకుంటే అన్ని వాస్తు దోషాలు తొలగిపోతాయి. లేదా వాస్తు హనుమాన్ చిత్రపటం అని ఇంకొక చిత్రపటం ఉంటుంది. ఆ చిత్రపటంలో వాస్తు పురుషుణ్ణి ఆంజనేయ స్వామి వారు తన పాదాలతో తొక్కి పట్టినట్లుగా ఆ రూపంలో దర్శనమిస్తుంది. ఆ వాస్తు హనుమాన్ చిత్రపటాన్ని ఇంటి గుమ్మం పైభాగంలో ఏర్పాటు చేసుకున్న సమస్త వాస్తు దోషాల నుంచి సులభంగా బయటపడవచ్చు. అలాగే ఆంజనేయ స్వామికి అనేక అవతారాలు ఉన్నాయి. అభయాంజనేయ స్వామి, వీరాంజనేయ స్వామి, ఇలా రకరకాలైనటువంటి అవతార స్వరూపాలను చెప్పడం జరిగింది. అభయాంజనేయ రూపంలో ఆంజనేయ స్వామి అభయముద్రలో ఉంటాడు. తన గదాదండాన్ని కింద పెట్టి ఉంటాడు. అభయాంజనేయ స్వామి చిత్రపటాన్ని పిల్లలు చదువుకునేటటువంటి గదిలో ఏర్పాటు చేస్తే విద్యార్థులు విద్యారంగంలో విశేషంగా రాణించవచ్చు. అలాగే వీరాంజనేయ స్వామి రూపంలో ఆంజనేయ స్వామి గదను తన భుజం మీద పెట్టుకుని ఒక చెయ్యి నడుము మీద పెట్టుకున్నట్లుగా రూపంలో దర్శనమిస్తుంది. ఈ వీరాంజనేయ రూపాన్ని గనక మనం ధ్యానం చేసినట్లయితే శత్రుబాధల నుంచి బయటపడచ్చు. పంచముఖ ఆంజనేయ స్వామిని పూజించడం ద్వారా జాతక శని దోషాలు, రాశిపరంగా ఉన్న శని దోషాల నుంచి సులభంగా బయటపడవచ్చు. అలాగే వింశత్ భుజాంజనేయ స్వామి అని ఇంకొక రూపం ఉంది. అంటే ఇరవై ఒక్క భుజాలు ఉన్నటువంటి ఆంజనేయ స్వామి రూపం. ఈయన్ని భవిష్యత్ బ్రహ్మగా కూడా చెప్తారు. అలాగే ద్వాత్రింశత్ భుజాంజనేయ స్వామి రూపం అని ఉంది. అంటే ముప్పై రెండు భుజాలను కలిగి ఉండి ముప్పై రెండు భుజాలలో ఆయుధాలు ధరించి ఉన్నటువంటి ఆంజనేయ స్వామి రూపం ఉంటుంది. భయంకరమైన శత్రుబాధలన్నీ పోగొట్టుకోవటానికి ఈ ద్వాత్రింశత్ భుజాంజనేయ స్వామిని పూజించాలి. అలాగే అష్టాదశ భుజాంజనేయ స్వామి అంటే పద్దెనిమిది భుజాలు కలిగి పద్దెనిమిది భుజాల్లో కూడా ఆయుధాలు పట్టుకుని ఉన్నటువంటి రూపంలో కూడా దర్శనమిస్తాడు.
సువర్చల సహిత ఆంజనేయ స్వామి రూపం ఉంటుంది. ఇది చతుర్భుజ ఆంజనేయ స్వామి. వరద అభయహస్తాలు కలిగి ఉండి ఒక చెయ్యి సువర్చల మీద ఉంచి ఇంకొక చేత్తో అరటిపండు పట్టుకుని ఉంటాడు. కపిల మహర్షి ఈ చతుర్భుజ ఆంజనేయ స్వామిని అర్చన చేశాడు. ఈయన్ని పూజిస్తే దాంపత్యంలో అనుకూలత ఏర్పడుతుంది. అలాగే వానరాకార ఆంజనేయ రూపం అని ఉంది. అంటే హిమాలయాల్లో మానస సరోవర ప్రాంతాల్లో రామాయణం తాళపత్ర గ్రంథాలని ఆంజనేయ స్వామి వారు చదువుతున్నట్లుగా ఉన్నటువంటి రూపం. దీన్ని వానరాకార ఆంజనేయ స్వామి రూపం అంటారు. ఇలా ఆంజనేయ స్వామి వారు ఎన్నో రూపాలలో ఎన్నో అవతారాల్లో భక్తులందరికీ దర్శనమిస్తూ ఉంటాడు. ప్రత్యేకమైనటువంటి ఆంజనేయ స్వామి చిత్రపటాలను గృహంలో ఏర్పాటు చేసుకోవటం ద్వారా ప్రత్యేకమైన ప్రయోజనాలను అందిపుచ్చుకోవచ్చు. అలాగే సమస్త జాతక శని దోషాలు, రాశిపరంగా ఉన్న శని దోషాలు పోగొట్టుకోవటానికి, శని దోషాల వల్ల వచ్చే అనారోగ్య సమస్యలు, అపమృత్యు దోషాల నుంచి బయటపడటానికి ఏ అమృత సంజీవిని హనుమాన్ మంత్రాన్ని శనివారం సందర్భంగా దీపారాధన చేశాక ఇరవై ఒక్కసార్లు పఠించాలో ఇంకొకసారి చూద్దాం మరి. ఓం శ్రీం వం యం లక్ష్మణ ప్రాణదాయక సంజీవనౌషధి సకల ప్రాణి జీవనద హనుమాన్ మాం రక్ష రక్ష స్వాహ. మంత్రజపం చేయండి. ఆంజనేయ స్వామి అనుగ్రహం ద్వారా సమస్త శని బాధలు, శని పీడలు, శని దోషాలు అన్నీ పటాపంచలు చేసుకొని సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. స్వస్తి.